ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతోనే పార్టీ ఓటమి. కేసీఆర్ గెలవాలని ప్రజలు కోరుకున్నారు. ఓడిన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఇంకా తగ్గలేదు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పట్టించుకోవద్దు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ. ఎల్ఆర్ఎస్ విమర్శించి ఇప్పుడు అమలు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపడతాం. బీఆర్ఎస్ శ్రేణులతో మాజీ సీఎం కేసీఆర్. 12న కరీంనగర్లో భారీ బహిరంగ సభ. అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలపై స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని చెప్పేసి చెప్పారు. జనం కూడా చాలామంది ఇప్పటికీ బాధపడుతున్నారు, అయ్యో మేము మా ఎమ్మెల్యేపై వ్యతిరేకత ఓటేసింది తప్ప ఇట్లా కేసీఆర్ ఓడిపోతారు మేము అనుకోలేదని చెప్పేసి అప్పుడే చాలామంది చెప్తుర్రు. ఇప్పుడు కూడా ఆల్రెడీ అదే ఊరు, అయ్యో మేము అనవసరంగా కేసీఆర్ని చేజార్చుకున్నాం, ఇప్పుడు రాష్ట్రం ఆగమయ్యే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఇప్పటికీ జనం నారాజు అవుతారు. యాద్ చేసుకున్నావు సార్, అయ్యో బిడ్డ అనవసరంగా మేము చేజేతులా పోగొట్టుకున్నాం, ఏదో మాయమాటలు నమ్మి మేము మోసపోయినాం, ఏదో ఇక్కడ జరిగే చిన్న చిన్న తప్పులను మీ దానికోసం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక్కడ మేము సవరించుకుంటూ అయిపోయేదని. అప్పట్లో కొంతమంది ఎమ్మెల్యే సిట్టింగ్ ఏమైనా మార్చుంటే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది. అదే విషయాన్ని నిన్న కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో జరిగిన సమావేశంలో కేసీఆర్ తన మాట అయిపోయిండు. అది ఇంకోటి కూడా ఎల్ఆర్ఎస్, అప్పుడు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు దానికి కొన్ని ఫండ్ తీస్తే అటు ఎట్లా తీస్తే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. వచ్చినాక మరి అదే ఎల్ఆర్ఎస్ పైన ఇప్పుడు ఎందుకు అట్లా తీసుకుంటారు మీరు? తప్పన్న వాళ్ళు ఇప్పుడు మీరు చేయొద్దు కదా, వాళ్ళు చేసిన తప్పేనా, మళ్ళీ మీరు అదే తప్పేట చేస్తారు? మీరు చేయొద్దు కదా, మీరు చేయొద్దు కదా. తప్పని చెప్పిన మీరే తప్పు చేస్తే ఎట్లా? ఎందుకు అంటే అట్లా చేస్తేనే రాష్ట్రానికి కొంత ఆదాయం వస్తుంది, ఆ రకంగా సమకూరుతుందని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం చేసింది. ఈరోజు మీరు అదే చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మన ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఒక నిర్ణయం మంచా చెడ ఆలోచించిన తర్వాత మాట్లాడితే అది మీకు అయినా ఎవరికైనా బాగుంటుంది తప్ప ఏదో మనం బురద చల్లాలి కాబట్టి ప్రతిపక్షంలో కాబట్టి రాయేయాలి కాబట్టి ఇట్లా రాయేసుకుంటూ పోతాం అని చెప్తే ఎట్లా? ఆయన మీరే అన్నారు, ఇవాళ మీరే కాదంటారు. ఆయన మీరే అన్నారు ఏమైనా తప్పు అని, ఇవాళ మీరు దాన్నే పట్టుకుని పోతుర్రు. అట్లా పోవద్దు కదా, మాట మీద ఉండాలి కదా. మరో బస్సు యాత్ర, రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపట్టి ఆ బస్సు యాత్రలో కేసీఆర్ ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మళ్ళీ పర్యటన చేసి ప్రజలకు దగ్గరే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రయత్నం చేస్తున్నారు. సరే, గతంలో కొంచెం కలవకపోవడం, ఏదో పథకాలు ఇచ్చేసి ప్రజలు ఉన్నారు కదా మా వెనక అనుకుర్రు. కానీ ప్రజల దగ్గరికి వస్తేనే ప్రజలు మనకు అండగా ఉంటారని చెప్పేసి ఇప్పటికైనా గుర్తించి వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసేందుకు సంతోషం.